నెల్లూరులోని జిల్లా పరిషత్ కార్యాలయం ప్రాంగణం నందు జరిగిన ఉమ్మడి నెల్లూరు జిల్లా ఇరిగేషన్ బోర్డు సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర శాసన మండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ.
రాపూరు, పొదలకూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు, శ్రీకాళహస్తి మరియు తిరుపతి పట్టణాలకు త్రాగునీటి అవసరాలకు, చెరువులు, పాడి పశువులు నీటి అవసరాలకు గత ఐఏబీ సమావేశంలో రెండు టీఎంసీల నీటిని విడుదలకు ప్రతిపాదిస్తే, ఈ ఐఏబీ సమావేశంలో నాలుగు పాయింట్ ఏడు ఐదు సున్నా టీఎంసీల నీటిని విడుదలకు ప్రతిపాదించి, ముఖ్యంగా తిరుపతి, తిరుమల నీటి అవసరాల కోసం ఎప్పుడైనా అన్ని వేళలా ఎంత అవసరమైతే అంత నీటిని విడుదల చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి తెలియజేశారు.
రైతు సంఘాలకు సంబంధించి అయితేమి, అలాగే ఐఏబికి సంబంధించి అయితేమి ఎటువంటి డిస్కషన్ అయితే జరగలేదు. అది కానీ మేము గతంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భాగమైనా ఇప్పుడు తిరుపతి జిల్లాకి వెళ్ళాం. తిరుపతి జిల్లాలో ఉన్న ఎప్పుడు నెల్లూరు జిల్లా వాసులుగానే ఫీల్ అవుతుంటాం. ఈరోజు ఎక్కడ తిరుపతి జిల్లాకు సంబంధించి గూడూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట నియోజకవర్గాలకు సంబంధించి ఎటువంటి డిస్కషన్ జరగలేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంత్రి గారిని కోరుకుంటున్నాను, అధికారులు అలాగే రైతు సంఘ నాయకులు అందరూ వచ్చి పాల్గొంటే మంత్రి గారికి గతంలో వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నారు, వారికి పూర్తి అవగాహన ఉంది మన తిరుపతి జిల్లాలో ఇప్పుడు మనం ఉన్న మూడు నియోజకవర్గాల గురించి. ముందుగా మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే రాపూరు, పొదలకూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు, శ్రీకాళహస్తి మరియు తిరుపతి పట్టణాలకు తాగునీటి అవసరాల కోసం ఇందాక మంత్రి గారు చెప్పినట్టు తిరుపతి పట్టణం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే తిరుపతి తిరుమల కి నీటి సరఫరా అనేది చాలా అవసరం. గత ఐఏబి మీటింగ్లో రెండు టీఎంసీలు ఇచ్చారు. ఈ ఐఏబి మీటింగ్కి four point seven five T M C ఇచ్చారు. అంటే రెండింతలు చేసినందుకు ముందుగా మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే మా గూడూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని కోట, వాకాడు, చిట్టమూరు, పెళ్లకూరు, నాయుడుపేట, ఓజిలి మండలంలోకి స్వర్ణముఖి నదిలోకి ఇప్పుడు రెండు టీఎంసీలు ఇచ్చారండి. కాకపోతే మాకు స్వర్ణముఖి నది కింద ఉన్న నలభై ఎనిమిది చెరువులకి ఇంచుమించు ముప్పై వేల నూట ఇరవై ఒక ఎకరాలకి వ్యవసాయానికి గాను ఒకటిన్నర టీఎంసీ నీటి అవసరం ఉంటుంది. అలాగే తాగునీటి అవసరాల కోసం ఇంకొక పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ నీటి అవసరం ఉంది. అలాగే యాభై తొమ్మిది కిలోమీటర్ పొడవున్న ఈ స్వర్ణముఖి నదిలోకి point seven five evaporation loss కింద చూడాల్సి ఉంటుంది. కాబట్టి టోటల్గా ఇప్పుడు ఇచ్చిన రెండు టీఎంసీలకు కాకుండా మూడు టీఎంసీలకు ఇస్తే అక్కడ ఉన్న రైతులకి ప్రజలకి అందరికీ బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.